ఎస్సీ జన సంఘం కార్యాలయంపై దాడి, గుర్తు తెలియని దుండగులు. అనంతపురం నగరంలోని ఎస్సీ జన సంఘం జిల్లా కార్యాలయంలో గుర్తు తెలియని వ్యక్తులు 12వ తేదీ ఉదయం తెల్లవారుజాము 3 గంటల 25 నిమిషాలకు అందులో చొరబడి సీసీ కెమెరాలను ధ్వంసం చేసి అందులో బీరువా మరియు డాష్ టేబుల్లో రికార్డుల పేపర్లను బయటకి వేసి చిందర వందరం చేసి అక్కడ ఉన్న అంబేద్కర్ ఫ్లెక్సీను అక్కడక్కడ కోసి, అదేవిధంగా ఎస్సీ జన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు దాసుగాని పల్లి కుల్లాయప్ప ఫ్లెక్సీ ఉన్నచోటల్లా ఆయన బొమ్మ గొంతు దగ్గర కోసి భయభ్రాంతం చెందే విధంగా ప్రవర్తించడం జరిగిందని, అక్కడ ఉన్న సంఘటన మరియు ఎస్సీ జన సంఘం కోసం వచ్చిన వివిధ ప్రజాసంఘాల నాయకులు రిటైర్డ్ జడ్జి కిష్టప్ప, అదేవిధంగా ఎస్సీ జన సంఘం కమిటీ సభ్యులు వాపోయారు. దీనిపై పోలీసులు ఇప్పటికే సమగ్ర విచారణ చేపడుతున్నారు. అందులో భాగంగానే వన్టౌన్ పరిధిలో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఈ ఘాతుకానికి పాల్పడిన దుండగులను కూడా పోలీసులు బట్టబయలు చేస్తారని తెలుస్తోంది. అయితే ఈ దాడి వెనుకల ఎవరు ఉన్నా కూడా ఉపేక్షించకుండా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజాసంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
జై భీమ్. నిన్నటి రోజు అంటే ఈరోజు తెల్లవారుజామున 3 గంటలకి ఎస్సీ జనసంఘం ఆఫీస్ మీద కొంతమంది దుండగులు ఆఫీసును ధ్వంసం చేస్తూ, అదేవిధంగా సీసీ కెమెరాల్ని కట్ చేస్తూ, బీరువాల్ని ఓపెన్ చేస్తూ, వారికి ఏ సమాచారం కావాలో అర్థం కాలేదు, వారు ఏమి ఆశించి వచ్చారో అర్థం కాలేదు, మరి ఎవరు పంపించారనేది అర్థం కాలేదు. కాబట్టి ఎస్సీ జనసంఘం నడుపుతున్నటువంటి దాస్గాన్ కుల్లాయప్ప ఈ జిల్లాలో దళితుల్లో ఒక ప్రముఖ లీడర్. ఆయన ఆఫీస్ మీద ఆయనకి ఎటువంటి ఎవరు శత్రువులు లేరు అనేది తెలుసు. అయితే ఊరంతా శత్రువులే, ఊరంతా మిత్రులే అనే విధంగా ఉంటుంది. కాబట్టి ఎక్కడ అన్యాయం జరిగితే ఒక పేదవానికి, ఒక ఎస్సీ వానికి, ఎస్టీ వానికి, బీసీ వానికి, అదే బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరిగితే తన వద్దకు వస్తే వెంటనే ధైర్యం చేసి ఎటువంటి సమస్య అయినా దాన్ని ఎదుర్కొందాము, వాళ్ళకి అంత న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఆయన బయలుదేరి వెళ్ళి పోలీసులు అయితేనేమి, ఆర్డీఓలు అయితేనేమి, కలెక్టర్లు అయితేనేమి, ఎంఆర్ఓలు అయితేనేమి అందరిని కూడా ప్రశ్నించి ఇది జరిగింది అన్యాయం అని క్వశ్చన్ చేసినందుకు తప్ప, అంటే పలానోడు అన్యాయం చేసినాడు, పలానోడు భూమి లాక్కున్నాడు, పలానోడు ఈ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడని చెప్పడం లీడర్లు చేసిన తప్ప అని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం మీడియా ద్వారా. అయితే సార్, ఈరోజు దాసుగాని కుల్లాయప్ప మీద దాడి చేయడం అంటే బహుజన నాయకుల మీద అంతా దాడి చేయడం అనేది మేము పూర్తిగా ఖండిస్తున్నాం. కాబట్టి బహుజన నాయకులారా, ఈరోజు కుల్లాయప్ప కావచ్చు, రేపు ఆనంద్ కావచ్చు, మొన్నాడు మన ఆదినారాయణ కావచ్చు, అవతల మొన్నాడు మన గట్టు రామాజీ కావచ్చు, మా కుందన్ రామాజీ కావచ్చు, మళ్ళీ ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. ఎవరి ఆస్తులు పీక్కోవడం లేదు, ఎవరికి మేము దౌర్జన్యాలు చేయడం లేదు, మేము రౌడీలం కాదు, గుండలం కాదు, అంతకలం అంతకంటే కాదు. కానీ ఏమిటో మరి ఏంది జరుగుతుందో మా మీద కుట్రలు మాకు అర్థం కాలేదు. కాబట్టి ఎవరు చేశారో ఇది క్షుణ్ణంగా ప్రభుత్వ యంత్రాంగం, అదేవిధంగా పోలీస్ యంత్రాంగం, జిల్లా ఎస్పీ గారు దీని మీద ప్రత్యేక చొరవ చూపించింది సార్. దీని యొక్క అంతర్యం ఏమిటో అని కనుక్కోవాలని చెప్పి, మాకు రక్షణ పూర్తిగా కల్పించాలని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా మిమ్మల్ని కూడా కలుస్తాం సార్, ఎస్పీ గారు మీ దగ్గరకు వచ్చి అన్ని విషయాలు క్షుణ్ణంగా పరిశీలిస్తాం. కానీ మీరు ఒకసారి మేము వచ్చిన మీరు కూడా ఒకసారి ఆఫీస్కి వచ్చి దీన్ని సందర్శించి విషయాలు పూర్తిగా ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది తీస్తే మాలో ఉన్నటువంటి ఒక అపోహ బయటకు పోతుంది సార్, మీరు ధైర్యం ఇస్తే. కాబట్టి మేము ఇంకా కొంచెం సేవ చేయడానికి మంచి అవకాశాలు కల్పిస్తారని కోరుకుంటూ, ఈ యొక్క దుండగులు చేసిన పనికి, ఈ కిరాతకులు చేసిన పనికి, ఈ హంతకులు చేసిన పనికి, ఈ యొక్క వారు ఏమన్నా నాకు అర్థం కాలేదు సార్. కాబట్టి అలాంటి వారిని వెంటనే పట్టుకొని మీరు శిక్షించాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ మీడియా ద్వారా మీకు తెలుపుతున్నాం సార్. జై భీమ్.